నమస్కారం. ఈసారి కరీంనగర్ మున్సిపాలిటీ కార్పొరేటర్ ఆరో డివిజన్ నుంచి నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఇందులో రెండు నామినేషన్లు వేశాను. ఒకటి BJP party నుంచి, అలాగే మరి ఒకటి ఇండిపెండెంట్గా పోటీ చేయడం జరుగుతుంది. నా పేరు మంచికట్ల శ్రీనివాసు. నేను గత పదమూడు సంవత్సరాల నుండి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి ఒక అనాథాశ్రమాన్ని నడిపిస్తూ అందులో ఆ నలభై మంది అనాథలకు నేను ఆశ్రయాన్ని కల్పించడం జరిగింది. అలాగే ఈ కార్పొరేటర్ కార్పొరేషన్లో కార్పొరేటర్ అభ్యర్థిగా కూడా ప్రజలకు కొన్ని హామీలు ఇవ్వడం జరుగుతుంది. ఒకటి ఏంటంటే ఆడపిల్లలు పుట్టిన తర్వాతనే మనం ఐదు వేలు ఎఫ్డి చేస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అలాగే యువతకు మనము ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ డ్రైనేజ్ వ్యవస్థ కానీ అని ఏదైనా సరే మనం దాన్ని కూడా మంచిగా అంటే
అభివృద్ధి
అభివృద్ధి చేస్తామని చెప్పేసి, రోడ్లు కానీ ఏదైనా సరే అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈసారి నేను మన కరీంనగర్ మున్సిపాలిటీ ఆరో డివిజన్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది.
బరిలో ఎన్నికల్లో పోటీ.
మీరందరూ డివిజన్ ప్రజలు ఆలోచించి ఒక మంచి నాయకుడిని ఎన్నుకొని, సమాజంలో సేవ చేసే నాయకుడిని ఎన్నుకొని మరింత సేవ చేయడానికి మీ ముందుకు తీసుకొస్తారని చెప్పేసి భావిస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. కట్ చేసి.